Hi everyone, welcome back to our channel. ఈరోజైతే జామకాయ ice cream చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టరు. అలాగే పిల్లలకు పెట్టామంటే ఇది చాలా హెల్తీ, అలాగే చాలా టేస్టీగా ఉందని కూడా చెప్పారు మా పిల్లలు. వాళ్ళకైతే చాలా బాగా నచ్చిందండి. ఇప్పుడు అది ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. దీనికోసం 2 జామకాయలు, పచ్చివి కాకుండా పండువి కాకుండా మీడియంగా ఉన్నవి 2 కొంచెం పెద్ద సైజులో తీసుకోండి. ఇది మధ్యలో ఉన్నది గుజ్జు అంతాను ఇలా చాక్తో తీసేసేయండి. చాక్తో సరిగ్గా రాకపోతే స్పూన్తో కూడా ఈజీగా మనకి వచ్చేస్తుంది. ఇలా మధ్యలో అంతా తీసి మనం మిక్సీ చేసేద్దామండి దీన్ని. మీరు ఇలా కానీ చేసి ఎవరికైనా పెట్టారంటే ice cream, ఇది జామకాయ ice cream అని కూడా ఎవరూ కనిపెట్టరండి. కానీ చాలా టేస్టీగా ఉంది. నేనే ఫస్ట్ టైం ట్రై చేశాను, బాగుంది, అందుకనే నేను పెట్టాను. ఇప్పుడు ఈ గుజ్జంతా మనం మిక్సీ జార్లో వేసుకొని ఇందులో 10 జీడిపప్పుల వరకు వేసేయండి. అలాగే 6-7 బాదం పప్పులు కూడా వేయండి. ఇప్పుడు 2 స్పూన్లు, పెద్ద స్పూన్తో 2 స్పూన్లు పంచదార వేసేయండి. ఎందుకంటే జామకాయ లోపలది టేస్ట్గానే ఉంటుంది కాబట్టి 2 స్పూన్లు సరిపోతుంది. ఇప్పుడు ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, పాల మీద మీగడ, అది ఫ్రెష్ది అందులో వేసేయండి. ఒక 5-6 స్పూన్లు ఉంటుంది. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు కొంచెం వేసి మిక్సీ చేసేద్దాం. ఇది మెత్తగా మిక్సీ చేశాక ఇంకా కొంచెం పాలు ఉంచాం కదా, అవి కూడా వేసేయండి. వేసి మిక్సీ చేసేసుకొని మెత్తగా ఇప్పుడు స్ట్రైనర్లో వేసి వడపోసేద్దాం. ఎందుకంటే మళ్ళీ జామకాయ లోపల సీడ్స్ ఉంటాయి కదా, తినేటప్పుడు గట్టి గట్టిగా అవి తగులుతాయి. అందుకని వడపోసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వడపోసుకున్న వాటిని ఈ జామకాయ లోపల ఒక గిన్నెలో పెట్టుకోండి. ఎందుకంటే జామకాయ అటు ఇటు కదలకుండా ఉంటుంది. ఇప్పుడు ఆ జ్యూస్ జామకాయలో వేసేద్దాం. వేసి వాటికి కట్ చేసుకున్న ఆ జామకాయవే ఇలా మూతలాగా పెట్టేస్తే ఉన్నదాన్ని చిన్న చిన్న గ్లాసుల్లో వేసుకోండి. ice cream మౌల్స్ ఉంటే వాటిల్లో వేయండి. నేనైతే గ్లాసుల్లో వేసాను. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక ఒక 1 అవర్ అయినాక ice cream పుల్లలు ఇందులో పెట్టేయండి. ఎందుకంటే కొంచెం చిక్కబడుతుంది కాబట్టి అప్పుడు స్ట్రైట్గా ఉంటుంది. ముందే పెట్టారంటే ice cream పుల్లలు పక్కకి పడిపోతాయి, స్ట్రైట్గా ఉండవు కాబట్టి 1 అవర్ తర్వాత పెట్టండి. ఇప్పుడు 6-7 గంటలు ఫ్రిడ్జ్లో ఉంచుకున్నాక ఒక గిన్నెలో వాటర్ వేసి ఆ గ్లాసులు అందులో పెట్టారంటే ఈజీగా ice cream వచ్చేస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా ఎంతో హెల్దీ. ఇప్పుడు ఇది కూడా జామకాయ ముక్కలు కట్ చేసుకొని చక్కగా చేత్తో పట్టుకొని తినచ్చు. ఇంకో జామకాయ చక్కగా స్పూన్ పెట్టుకొని తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ మాకు కామెంట్స్ చేయండి, ice cream ఎలా వచ్చిందనేది. ఒక లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ice cream ఎవరికైనా మనం చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళకి పెట్టామంటే చాలా టేస్ట్గా ఉందంటారు. అలాగే ఎప్పుడు కూడా మిమ్మల్ని మర్చిపోరు. ఈ జామకాయ ice cream చాలా టేస్టీగా ఉంది, ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్. మీరు ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఎలా వచ్చిందనేది మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you, bye.